హాయ్ అండి, ఈరోజు మునగాకు ఎగ్గు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. అంటే తాలింపు, కోడిగుడ్డు మునగాకు వేసి తాలింపు చేసుకుంటున్నాను. ఎలా చేస్తానో చూపించేస్తానండి. దానికి తగినంత మునగాకు ఒక మూడు ఎగ్స్ తీసుకుంటున్నానండి. చూడండి, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను. దానికి తగినంత ఆయిల్ వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు వేసుకుంటాను, కల్లుప్పు. ఆకు వేసినాక కరిగిపోతుంది లేండి, వాటర్ ఉంటుంది, కడుగుతాం కదా ఆకు, అప్పుడు ఆ ఉప్పు అనేది కరుగుతుంది. కొద్దిగా పసుపు, కొద్దిసేపు యాగనిద్దాము. చూడండి, ఆ మాత్రం ఏగితే చాలు ఉల్లిపాయ. ఇప్పుడు కడుక్కొని మునగాకు వేసేసుకుంటున్నాము. ఇవి లేతాకండి, లేతగా ఉన్నాయి, పుల్లలైనా మెత్తగా అయిపోతాయి. బాగా కలుపుకొని మగ్గనిద్దాము. వాటర్ అవసరం లేదండి, ఈ ఆయిల్లోనే మగ్గిపోతుంది. చూడండి, మంట తగ్గించుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉడకబెట్టుకోవాలా. లేత ఆకు త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఈ మాదిరిగా కుక్ అయినాక ఇప్పుడు ఎగ్గు కొట్టేసుకుందామండి. కొద్దిసేపు అలాగే వదిలేస్తాము. కాసేపు వదిలేసాక కలబెట్టుకుందామండి.
బాగా సన్న మంటలో బాగా ఉడకాలండి. ఇది కలుపుకుంటా ఉందాం మధ్య మధ్యలో, లేత మాడుతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. లోపల నీసు వాసన లేకుండా ఎగ్గు వేసినాం కదా, ఆ పచ్చివాసన లేకుండా కలుపుకుంటూ ఉండాలా. మొత్తం బాగా ఉడికిపోవాలా. ఇలా కలుపుకోవాలా, లేకపోతే అడుగంటుతుంది. ఒక్క నిమిషం పాటు ఉండించుకుందామండి. చూడండి, వేగేసింది, రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్ చేసేసుకుందాం. బాగా చూడు ఎర్రగా వేగింది. చూడండి, రెడీ అయిపోయిందండి మునగాకు egg fry అండి. చాలా బాగుంటుంది. ఇదే విధంగా తయారు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.